మాకు బోరే కావాలండి.
Bore.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
Hi, hello, నమస్తే అండి. నేను మీ మైలురామ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మిమ్మల్ని బ్యూటిఫుల్ లొకేషన్స్లోకి తీసుకువెళ్తూ ఉన్నానండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ బర్డ్స్ హమ్మింగ్ కానీ, లేలేత సూర్యకిరణాలు, ఆ చెట్ల సందుల్లో నుంచి భూమి మీదకి పడే విధానం కానీ చాలా బాగుంది. అన్నట్టు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ సీజను, మామూలుగా లేవు ఎండలు. కానీ మా Maredumilli అడవుల్లోకి వస్తే మాత్రం నిజంగా చలి పెడుతుంది అండి. అంత కూల్గా ఉంది ఏరియా అయితే మాత్రం. మరి అలాంటి అద్భుతమైనటువంటి ఈ కొత్త బంగారు లోకాన్ని మీకు చూపించాలి అంటే విలేజెస్లోకి వెళ్ళాలి కదా, వెళ్దామా మరి?
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
చూసారు కదా అండి ఎత్తైన కొండల్ని. మా అల్లూరి జిల్లాలోనే రంపచోడవరం మండలంలో లోతట్టు kondareddy గిరిజన గ్రామాలు వీడియోలు తీద్దామని బయలుదేరాము. అయితే మార్గమధ్యంలోనే ఎత్తైన కొండ మీద దట్టమైన చెట్ల నీడల్లో ఒకే ఒక్క ఇల్లు కనిపించిందన్నమాట. మరి వీళ్ళు ఇక్కడ ఒంటరిగా ఎందుకుంటున్నారు, ఎలా జీవిస్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. మరి వెళ్దామా? ఇక్కడ జీడి మామిడి తోట దగ్గర ఒక ఇల్లు ఉందండి. వీళ్ళు ఇక్కడే ఉంటారట పర్మనెంట్గా. జనరల్గా అయితే తోటల దగ్గర మకాలు పెట్టుకుంటారు అనుకుంటాం కదా, కానీ ఇక్కడే ఉంటారంట వీళ్ళు. ఒకసారి వెళ్ళి చూద్దాం, ఎందుకంటే చుట్టుపక్కల ఒక్క ఇల్లు కూడా లేదు, వీళ్ళ ఇల్లు మాత్రమే కనిపిస్తూ ఉందన్నమాట. బ్యూటిఫుల్ కనిపిస్తుంది. ఇది ఇల్లు అనుకుంటున్నారా? ఇది కాదు, దీని వెనకాల ఉంది. అక్కడికి వెళ్ళి చూద్దాం. చాలా బాగుంది.
పోతి బొమ్మలు నువ్వు కళ్ళు తాగి తాగేంట పోతి.
అమ్మ ఏం పేరమ్మా?
వలలు అరవలమ్మ.
వలల వాళ్ళ వలల అరవాలమ్మ. ఎంతమంది ఉంటారమ్మా ఇక్కడ?
8 మంది.
8 మంది ఉంటారు. బాగుంది, చక్కగా ప్రశాంతంగా పొద్దున్న లేస్తే పిట్టల శబ్దాలు అవి ఇవి ఉంటాయి చక్కగా. మరి ఊర్లో ఉండకుండా ఇక్కడ ఉంటున్నారేటమ్మా?
మరి ఇక్కడ ఉంటున్నారంటే జీడిమాడి తోట గురించి ఇక్కడ ఉన్నా.
పంట భూములంతా కిందకి అన్నాయండి, అటు పైకి ఏం లేవు.
అంటే తోట కాసే కాలంలో ఇక్కడ ఉంటారా?
లేదండి, ఇక్కడ ఉంటున్నా.
సంవత్సరానికి ఇటు ఉంటాను,
ఇంకా మొత్తం ఇక్కడే ఉండిపోతారా?
ఇక్కడ ఉండిపోతున్నా.
ఇటు ఉండిపోతాను. పైన
ఇక్కడ బాగుంటుందా, ఊర్లో బాగుంటుందమ్మా మీకు?
ఇందే బాగున్నది.
ఇక్కడే బాగుంటుంది, ఊర్లో బాగుండదండి.
ఇక్కడే బాగుంటుందా? <laughs> ప్రశాంతంగా ఉంటది, ఎవరి గోల గొంది గొడవ లేకుండా చక్కగా.
గోడ ఉండదండి.
ఏం కూరలు వండుతున్నారమ్మా?
పప్పు చారున ఇంకా.
ఏం పప్పు?
బొబ్బరే.
<laughs> బొబ్బర్లా?
బొబ్బరి.
ఎంతమంది ఉంటారమ్మా ఇక్కడ?
ఇంటికడయా 8 మంది.
వాళ్ళ జట్టు సేలే
ఎంతమంది ఉంటారు?
8 మంది.
8 మంది ఉంటారు. బాగుంది, అందుకే భయం లేకుండా ఉండొచ్చు ఇక్కడ. మరి నీళ్ళు ఎక్కడి నుండి తెచ్చుకుంటారమ్మా మీరు?
అది అది ఉన్నది
అల్లటి నుంచి తెచ్చుకుంటున్నా.
నూతి నుండి తెచ్చుకుంటాం.
అమ్మా
గోతున్నది అటు
నూతి నుండి.
నీ నుండి తెచ్చుకుంటారా?
బోరుకు పెట్టి పెట్టేస్తున్నాం కానీ అస్సలు వత్తలేదు మాకు.
మీది అసలు ఏ ఊరు పరిధిలోకి వస్తారమ్మా మీరు?
రంపచోరడ మండలం వస్తుంది.
రంపచోర
కాదు కాదు, ఊరు ఊరు మడిచర్ల పంచాయతీ.
మడిచెల్ల పంచాయతీ అండి.
మీ ఊరు పేరు?
ఇమిడార.
ఎమ్మిడివారం.
ఇమిడి వారం
ఎమ్మిడివారం.
ఇమిడివార.
ఇమిడివరమా చెల్లి? ఇమిడివరం. అది ఎక్కడ ఉందమ్మ ఊరు?
ఈ పైనే ఉంటుంది,
పైన గండి పైన గండి పైకి
పైన ఉందటి.
గని పైన.
ఇంకా అలా లోనకున్నది అలా. మరి అక్కడ నుండి రావాలంటే పిక్కలన్నీ గొలు తినేతాయి.
అంటే కాదమ్మా, ఈ పిక్కల పారే ఇక్కడ ఉంటారా లేకపోతే సంవత్సరం అంతా ఇక్కడేనా?
ఏక ఇక్కడెంత
సంవత్సరం ఇక్కడే
ఇక్కడే ఉంటారు.
ఇంకా
ఎనీ టైం ఇంకా ఇక్కడే ఉంటారు.
ఆహా,
ఎండకి వానకి ఇక్కడెంతము
అదే అదే. ఇక్కడ కుంకుడుకాయలు, కొన్ని కుంకుడుకాయలు.
ఉన్నాయి రాలి మరన్నా.
మీ ఇల్లు ఎక్కడమ్మా?
చాలా దూరం.
మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కింద.
అదే ఒక్క ఇల్లే అమ్మా?
లబ్బర్ తోట ఉన్నది, లబ్బర్ తోట ఉన్నది
రబ్బర్ తోట పెంచుకున్నారా?
అంటే పక్కనే రోడ్డు అయితే కొంత లోన కాలువ ఉంటుంది.
రోడ్డు నుంచి కొంచెం లోపలికి నడాల. ఏటమ్మా, ఏ ఊరు సంతలకి వెళ్తారమ్మా మీరు?
తోడపల్లి.
మన ఓడపల్లి సంత,
వాడపల్లి.
వాడపల్లి చోడవరం.
ఓడపల్లి సంత ఒకటి, మన చూడాలి సంత ఒకటి. ఇటు ఇటు వెళ్ళవచ్చు, ఇటు ఇటు వెళ్ళవచ్చు.
వాడపల్లి కానీ చోడవరం కానీ వెళ్తారు. మరి హాస్పిటల్కి వెళ్ళాలంటే చోడవరం వెళ్ళిపోతారా?
చూడరమే,
రంపచోడవరం అని
రంపచోడవరం.
రంప చూడరమే.
మీరు రంపచోడవరం మండలం దగ్గరలోకి వస్తారు కాబట్టి కదా. బాగున్నదా? తాటికల్లా జీరికల్లామా?
తాటి కలమే.
తాటికల్లే. ఎవరు ఎక్కుతున్నారు?
తమ్ముడు ఎక్కుతాడు పెద్దోడు.
పెద్దోడు ఎక్కుతాడా? ఏదో పప్పులు వేసుకున్నావు పక్కన.
అయ్యే బొబ్బరి పప్పులు తింటా.
ఇప్పుడు ఆ వండుతాను పప్పు అదేనా? ఏదా పప్పు ఎలా ఉంది?
ఇదిగో
అయ్యో
విసిరేసింది కదా, విసిరిన పప్పు బయటనే అనకబెట్టేశారు కదమ్మా.
విసిరండి.
మరి గుడ్లు కాకులు లాంటి గట్ట తినవా?
తినా ఇటు రావు.
కాకులేం లేవు,
కాకులు రావా ఇటు?
లేవు లేవు
నిజమే, ఒక కాకి కూడా అరిచినట్టుగా వినబడట్లేదు.
ఉందా ఇటు
కుప్సాల తప్ప ఎటు ఉండ.
ఏమో పైన ఉరికింది కదా పిట్టలు,
ఏటమ్మా
గెద్దలు
గెద్దలా?
పైన పైన అంతే
బాగుంది. కరెంటు కూడా లేదు కదా ఇంకా మీకు?
కరెంట్ ఉన్నది
ఉందా?
ఉన్నది.
ఎలా లాక్కున్నారేటే
అవతల పక్క
నాటించే
అలా రోడ్డు కన్నది,
అటు నుండి?
లైనింగ్ వస్తుంది ఇలా రోడ్డు.
రోడ్డు కన్నా
మీరు ఏం పండగలు చేసుకుంటారమ్మా?
గంగాదేవి పండుగ.
గంగ పండుగ కొత్త అంశ సంక్రాంతి అంటే
కొత్త అంశ అంటే?
మన మామిడికాయలు ఉంటాయి కదా, అట్లా చేస్తాం
మామిడికాయ ఉగాది ఉగాది అంటారు కదా.
ఉగాది పండగ, మామిడికాయల పండగ, దాన్నే కొత్త అంశ అంటారా?
ఉగాది పండుగ. మా మన్న ఇంకా అలాగంత.
ఓహో, ఈ అవతల వైపు కాలువ అవతల వైపు ఇంకో ఇల్లు ఉంది. చిట్టు తల్లి, నీళ్ళు ఎక్కడికి ముంచుకుంటారు నాన్న మీరు? నీళ్లు, మంచి నీళ్ళు ఎక్కడికి పట్టుకెళ్తారు? అదేనా నుయ్యి అంటే? నుయ్యి అంటే పెద్ద నుయ్యి అనుకున్నాను రా నాన్న నేను. మీ ఇల్లు ఎక్కడ రా చిట్టు తల్లి? మీ ఇల్లు ఎక్కడ?
మంచినీళ్ళు.
మీ ఇల్లు ఎక్కడా అంటున్నా. ఇదే. ఏం చేస్తున్నారు అమ్మాళ్ళు?
పిక్కలకు వెళ్ళి.
పిక్కలకి వెళ్ళారు. నువ్వు వంట వండేస్తున్నావా? అమ్మ బాబోయ్, బాగానే చేసేస్తున్నావు. ఫ్రెండ్స్, అమ్మ చెప్పినట్టుగా నుయ్యి అంటే ఏదో పెద్ద నుయ్యి అనుకున్నాను, కాదు ఇది నుయ్యి కాదు, ఇది చిన్నగా ఇలా చలమలాగా తీసుకున్నారనమాట. ఊట నీరు వస్తూ ఉంటుంది. ఇదే ఈ చుట్టుపక్కల 3-4 ఇల్లులు ఉన్నాయంట, వాళ్ళందరికీ కూడా ఇదే మంచినీళ్ళకి ఆవాసం అన్నమాట. చిట్టుతల్లి, ఏం పేరమ్మా నీ పేరు?
పూర్ణిమ.
పూర్ణిమ. చదువుతున్నావా?
చదువుతున్నా.
ఆహా. ఈ ఈ ఊట నీళ్ళే తాగుతారమ్మా మీరు? ఇవే. ఊర్లో ఇల్లుందా మీకు?
ఊర్లో లేదండి.
లేదు, ఇక్కడే ఇల్లు. ఈ కొండల్లోనే ఉంటారు. ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ?
2.
మరి ఎండాకాలం ఉంటాయా నీళ్ళు?
ఎండాకాలం కూడా ఉంటాయన్న.
ఉంటాయి, అన్ని కాలాల్లో ఉంటాయి.
ఉంటాయన్న.
పోనీలే, బాగుంది, చల్లగా ఉంటాయి. బాగుంటాయమ్మా, రుచి బాగుంటాయా నీళ్ళు?
బాగుంటాయన్న, బాగుంటాయన్న,
తాగడానికి ఎలా ఉంటాయి? బాగుంటాయా?
చల్లగానే ఉంటాయి.
చల్లగా ఉంటాయి. రెండు కొండల మధ్య లోయలో ఈ ఊటజల అనేది ఉందండి. ఈ ఊటజల మీద ఆధారపడి చుట్టుపక్కల 4 ఇల్లులు ఉన్నాయన్నమాట. ఒక ఇంటికి మరో ఇంటికి సుమారుగా లేదంటే అర కిలోమీటర్కి పైగానే దూరంగా ఉన్నారు. ఏదైనా ఆపద వచ్చి అరిస్తే మాత్రం వెంటనే వచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు అండి. చాలా దూరంగా ఉన్నారు. కానీ ఒక్కొక్క ఇంట్లో మాత్రం చాలా మంది ఉంటున్నారు. ఇక్కడ ఒక 2 ఇల్లులు ఉన్నాయి. ఇక్కడ ఈ కొండ అంచు మీద ఈ 2 ఇల్లులు ఉన్నాయమ్మా.
రెండు
ఆహా. ప్రశాంతంగా ఉంటుంది కదా, ఏ గొడవ గొంతు లేకుండా.
ఇల్లు మాది.
ఈ ఇల్లు మీద మరి ఎవరు లేరు ఇక్కడ,
ఎవరు ఉండరు.
మరి ఎలా
అంటే మామూలుగా ఇక్కడ వచ్చి పడుకొని మళ్ళీ వెళ్ళిపోతారు.
మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు కాలువ అవతలకి, అంతే. అడ్డాకులు తెచ్చి ఏలాడ తీసుకున్నారు ఇలాగ చూడండి అడ్డాకులు ఇవన్నీ. ఇవి మీరు వాడుకోవడానికి అమ్మా అమ్ముతారు అడ్డాకులు?
వాడుకోవడానికి అవసరం పండుగలకి.
వాడుకోవటానికే. ఇది వంటపాక,
వంట పాక
కానీ ఇక్కడ వంట లేదు, అక్కడే వంట.
అక్కడ వంట.
తిరగళ్ళు, రాళ్ళు, రప్పలు, బాగుంది. కాలువ గట్టు ధర కట్టుకున్నారు. ఇదంతా మీ సొంత స్థలమేమో కదమ్మా?
సొంత స్థలమే.
ఎవరి చేతిలో వాళ్ళే కట్టేసుకుంటారేమో కదమ్మా ఇల్లులో. బాగుంది. ఇల్లు ఎట్టిపోయారు బాబాయ్ వాళ్ళు. కాయ మాత్రం చాలా పెద్దగా ఉంది ఇది.
ఇంకా ఇంకా చాలా పెద్దది అవుతుంది అది.
ఇంకా పెద్ద అవుతాయా?
ఇంకా పెద్దది అవుతుంది.
ఏం పనస అంటారమ్మా దీన్ని?
కొంపంచ. కొంపంచ.
కొంపనస అంటారు దీన్ని. చాలా పెద్దగా ఉంది, బాగుంది.
ఇంత పొడుగుంటుంది కాయ.
ఆహా, ఇంకా పెరుగుతుంది, లేతగా ఉంది.
ఇంకా ఇంకా పెరుగుతుంది.
ఇది కాయ ఏంటి నాన్న అది?
ఇదా గిల్లకాయ.
దేనికి అది? ఏం కాయ అంటారు తమ్ముడు దాన్ని?
గిల్లకాయ.
గిల్లకాయ. ఎలాంటిదో ఈ చెట్టు ఎప్పుడు చూడలేదు.
తీగలు తీగలు ఉంటాయండి.
తీగలు తీగలు ఉంటుందా? దీన్ని ఇది ఉపయోగపడుతుందా దేనికి, ఏ విధంగానైనా?
ఉపయోగించదు కోళ్ళకి మామూలుగా.
దేనికి ఎలాగా ఒకసారి ఒక గింజ తీసి చూపించండి, ఎలా ఉంటుందో చూద్దాం. గిల్లకాయ. వావ్, ఇదిగో ఇది గిల్లకాయ అని అంటారట. దీన్ని ఎలా చేసి పెడతారమ్మా?
లోన పప్పు ఉంటుందండి.
పప్పు నూరేసి పెట్టాలా?
ఉంటుందండి. నూరేసి పెట్టాలి.
గిల్లకాయ చెట్టు ఉందా దగ్గరలో?
చెట్లు లేదన్న కాలువకి వెళ్ళాలి.
ఎక్కడ? కాలువ. తొలకరి వానలు పడినప్పుడు లేతగా గడ్డి చిగురిస్తుంది కదా అండి, ఆ లేత గడ్డిని కోళ్ళు తినేస్తాయన్నమాట. అలా తింటే వాటికి కొన్ని రకాల వ్యాధులు వస్తాయి. అలా రాకుండా ఈ గిల్లకాయల పప్పుని నూరి పెడతారన్నమాట. పెడితే వాటికి ఆ జబ్బు అనేది నయమైపోతుంది. ఇదేంటి తమ్ముడు ఇది దోకే? ఓరి అబ్బా, మనకు కూడా మన ఏజెన్సీకి కూడా కరువు వచ్చేసింది. క్రియేటివిటీ బాగా పెరిగిపోయింది మన ఏజెన్సీలో కూడా. చూడండి ఫ్రెండ్స్, యాక్చువల్గా అయితే దిప్పకాయతో తయారు చేసుకుంటారు కదా దోకి. ఇదిగో మా వాళ్ళు అయితే మాత్రం మామూలుగా లేదు చూడండి, ఇదిగో అడ్వాన్స్డ్ అయిపోయారు. ఈ వాటర్ బాటిల్తో దోకి తయారు చేసి పెట్టారు. ఇదిగో తెలుసు కదా దోకిని దేనికి వాడతారు, కళ్ళు తాగడానికి వాడతారు. అయ్యో చివరికి మాకు దోకాయలు కూడా దొరకట్లేదే. పప్పుచారు అయిపోయింది, మళ్ళీ ఇంకేదో కూర వండుతున్నారు.
కాకరకాయ.
కాకరకాయ తినాను వరకు పప్పు.
పప్పు తినని వాళ్ళకి కాకరకాయ.
మాకు బోరే కావాలండి.
బోరు. ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మా మరి దగ్గరలో? చుట్టూ
6 నెలలండి. 6.
6 కుటుంబాలు ఉన్నారు. నీళ్లు మాత్రం లేవు. ఇప్పుడు నేను చూసిన చలమ నీళ్ళే తాగుతారా?
చెల్మ నీళ్ళే.
మరి వర్షాకాలం వస్తే ఏవి తాగుతారు మీరు?
అక్కడ నూతి తవ్వుకొని ఇంకా అక్కడ తీసుకొని తెచ్చుకొని తాగుతున్నా.
మరి మురికిగా అయిపోతాయి కదమ్మా బురద నీళ్లు.
ఇంకా అలాగే మరేం చేస్తూ బురద నీళ్ళేనా.
తేటలు తీరాక తాగుతారా చెల్లె?
తేటలు తీరాక మనం మళ్ళీ రొప్పుకొని మళ్ళీ అప్పుడు పక్క మళ్ళీ గట్టేసుకొని అప్పుడు మళ్ళీ అదే రొప్పుకొని తెచ్చుకోవడం బిందె కాడ ముంచుకొని.
ఆహా, మరి ఆ నీళ్లు తాగడం వల్ల మీకు ఏమి అనారోగ్యాలు లాంటివి చెయ్య?
వత్తనా వత్తే ఇంకా హాస్పిటల్కి వెళ్తాను.
అయ్యా, మీకైతే బోర్ కావాలి, కరెంట్ అయితే ఉంది కదా?
బోరే కావాలి మాకు. కరెంట్ ఉన్నది.
పిల్లలు బడికి వెళ్తున్నారా స్కూల్కి?
వెళ్తున్నారు కూలికి.
పోనీలు అయితే మీకు బోర్ వస్తే సరిపోతుంది.
బోరే కావాలి మాకు.
ఇక్కడ 6 ఇల్లుల వాళ్ళు ఉన్నారు, సుమారుగా ఒక 30 మంది జనాభా కూడా ఉన్నారు.
ఇంటికి 2 కుటుంబాలు ఉన్నారులే, ఇంకా ఇంటికాడ ఒక్కొక్క ఇంటికాడ. మరి అల్లుళ్ళు కొడుకులకి కూడా వాళ్ళు వచ్చారు కదా, వారంతా ఒక్క దగ్గరే ఉన్నాం.
ఈ అడవిలో చుట్టుపక్కల ఉండే నాలుగిళ్ల వాళ్ళం కూడా వర్షాకాలంలో బురద నీళ్లే తాగుతామండి అని చెప్తూ ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఇంత ఎత్తైన కొండ మీద బోరు కొడితే నీళ్లు వస్తాయా అనే సందేహం కూడా కలిగింది. పోనీ వీళ్ళు ఊర్లో ఉండొచ్చు కదా అంటే ఊర్లో వీళ్ళకి స్థలం లేదంట అండి ఇల్లు కట్టుకోవడానికి, కాబట్టి చేలోనే ఉంటున్నారు పూర్వం నుంచి కూడా. మీకు మరి ఆదాయం ఎలాగమ్మా? మీరు బయట కూలి పనులకి వెళ్ళరు కదా?
ఇంకా వెళ్ళాం, ఇంకా అవి ఇంకా వాటి దూరాన తింటూ ఇంకా ఒకప్పుడు కాస్తే తినడం, లేకపోతే ఒక వరిసేను వేస్తారు కదా, అలాంటి వరద కూలికి వెళ్తే పెడతారు కదా ఆ పుల్లాలు, అవి తెచ్చుకొని దంపుకోవడము, లేకపోతే మిల్లుకి వేసుకోవడము.
వెళ్ళామమ్మా,
చేస్తారు. మీకు పొలాలు లేవా మరి?
అవి ఇంకా మాకు లేదు పొలము, ఇదే
పొలాలు లేవమ్మా,
అంత కొండ చేలే,
ఇక ఎంత మట్టుకు ఇంకా కొండే.
కొండ చేలే. ఈ కొండ చేల కాడే వేస్తున్నా పిక్కలు
కొండ చేలే. ఆహా, అదేలే, ఇంక ఇటుకి ఇయ్యే సెట్ అవుతాయి. మరి మీరు రబ్బర్ వేసుకున్నారట కదమ్మా, వస్తుందా ఆదాయం ఏమన్నా?
ఉన్నదమ్మా. నేను కోయలేదు కదా పాలు,
అక్కడెక్కడ
ఎందుకు కోయట్లేదు
అది మిషన్కి ట్రైనింగ్కి వెళ్తే కానీ అది మళ్ళీ అప్పుడు కానీ కోయడం కాదు అది.
తెలియదు కదా తీయానికి
మరి? ఎవరు వెళ్ళలేదా ట్రైనింగ్కి? పెద్ద చెట్లు అయినాయా?
ఇలా ఉన్నది.
ఇంతలా ఉన్నాయి, ఒక్కో చెట్టు అంతలా ఉన్నాయి, ఒక్కో చెట్టు కూత సన్నం, ఇంత సన్నం ఉన్నాయి.
మరి వెళ్తారా ట్రైనింగ్కి?
పొద్దు పొద్దు ట్రైన్కి ఉన్నాడు పెద్ద పిల్లాడు, ఇదో అల్లుడికి లాగే ఉన్నారు,
అదే ట్రైనింగ్కి. ఆహా, సరే సరే. అయితే కోస్తారు భవిష్యత్తులో. పాలు కోసి తీసి అమ్ముతారు రబ్బరు.
అమ్ముతారు.
నువ్వే ఎక్కుతావరా చిన్నడా చెట్లు?
చెట్లు ఎక్కుతావే.
ఎక్కుతావాడ కానీ బాగాలేదు ఇప్పుడు.
ఆరోగ్యం బాగాలేదా?
ఇంకొక చిన్నడు ఎక్కుతున్నాడు.
ఈ అరవాలమ్మ వాళ్ళ ఇంటి నుంచి మరికొంత దూరం నడిచి వెళ్తే కొండ మీద ఒక చిన్న తాటాకిల్లోటి కనిపించిందండి. ఇది చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. కానీ వీళ్ళంతా కూడా ఊర్లో ఉండడం కంటే కూడా అడవిలో ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఈ కష్టాలన్నింటినీ కూడా చాలా ఇష్టంగా భరించేస్తా ఉన్నారండి వీళ్ళు. బాగుంది ఇది జీరిగి చెట్ట.
చెట్లు జీడి చెట్టు మేము సొంతంగా కోసుకుంటాం, సొంతంగా తించుకొని ఫ్రీగా తాగుతాం.
సొంత కళ్ళు.
సొంత కళ్ళు, బయట నుంచి ఏం లేదు.
ఇది మరి ఇది పువ్వు అంటారా విత్తనాలు అంటారా వీటిని?
విత్తనం వస్తాయి, ఇక్కడ కాయ వస్తుంది,
ఇవి ఇది ప్రతిదీ ఒక కాయగా వస్తుంది ఇది.
కాయ వస్తుంది. ఇది విత్తనానికి వస్తుంది.
ఆహా,
ఇది ఒక విధంగా ఇంత ఉంటాయి చూడండి, పైన పండ్లు పండి ఉన్నాయండి అక్కడ చెట్లో ఉంది.
వేరేది ఉందా? ఆహా.
ఇల్లు బుట్టలు ఇలాగ అల్లేరు దేనికంటే అవి?
ఇదండి ఒక కోడి, మనకు మన కోడికి గుడ్లు పెట్టడానికి ఇది అడుగుతుంది.
కోళ్ళు గుడ్లు పెట్టుకోవడానికి అనకుతుంది కదా,
కానీ మనకి ఇక ఒక జీబులో అటువంటిది వేసుకొని మనం వేసుకొని అప్పుడు గుడ్లు పెడితే మనకు కోడి బాగా కలుపుతాయి, పిల్లలు గుడ్లు కూడా బాగా పేలుతుంది అండి అది.
వేసుకొని అనకబెట్టుకుంటాం. ఇలాంటి దాంట్లోనా? బాగుంది. తాగడానికి గుక్కెడు నీళ్ళకై అర్థిస్తున్న ఈ అడవి బిడ్డలకు మరి ప్రభుత్వం వాళ్ళు కానీ లేదా ఏదైనా స్వచ్ఛంద సంస్థ వారు కానీ మన వీడియో చూసైనా కనీసం ఒక్క త్రాగునీటి బోరుని ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. అలాగే సకల సౌకర్యాలు ఉన్నా కూడా చిన్న చిన్న పనులకే అలసి సొలసి విసుగెత్తిపోతూ ఉంటారు. కానీ మా అడవి బిడ్డలు మాత్రం ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా ప్రతి కష్టాన్ని ఇష్టంగా మలుచుకొని చాలా సంతోషంగా ఈ అడవుల్లో జీవిస్తూ ఉన్నారు అండి. సో ఇదండి ఫైనల్గా వీడియో అయితే. మరి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ నన్ను మరింత ప్రోత్సహిస్తుందన్నమాట. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. Thank you for watching our channel.